అత్త చూసింది మల్లేశ్వరి, రావమ్మ కోడాల నీవు, కోడాల దుర్గా భవాని, రావమ్మ కోడాల నీవు.
అవును. కోడాల దుర్గా భవాని రామమ్మ కోడాల నీవు.
అమ్మా కోడలా, మగవానికి పనితనం ఆడపిల్లకి ఇంటితనం అంటారే కోడల.
కోడలా
మీరు ముగ్గురు ఒక్కజల్లు కలిసి ఇక నుంచి ఇంటి పనులే మీరు అయ్యారాదా, వంట పనులు మీరు అయ్యారాదా.
ఇంటి పనులే అయ్యారాదా, వంట పనులు అయ్యారాదా.
బయట పనులే
అగో ముగ్గురు ఒక్క జల్లు కలిసి ఇక నుంచి మీరు తల్లి ఇంటి పనులు అయ్యిల్లు కదా కోడల్లారా.
కోడల్లాల దుర్గవ్వ
రమ్మ
దుర్గవ్వ
ఒక్కనాడు చేసిన అనుకో రోజు గంట చెప్తుంది.
అది
నేను బతానా, నేను దావనా, వస్తే అత్త
ఏ అత్త
నేను ఇంటికి అట్టికి రాలే. ఒక్కటి కాదు రెండు కాదు 10 లక్షల రకం చూసాద్దం కాడికి వెళ్ళి పెట్టే బొట్టు కాడికి వెళ్ళి తెచ్చినాం. ఓ అత్త నువ్వు అంటా నువ్వు ఈనావోము అత్త రావే ఓ మల్లేశ్వరి.
ఇంటి దాసిదాన్ని. ఏయ్
నువ్వంటే నేను వినావను అత్తరావే మల్లేశ్వరి దేవి.
దాసిదాన్ని.
ఉన్నవాటి నేను అండాలేను, చెట్టు వాటి నేను గెలకాలేను,
శభాష్.
ఆ కుండవాటి నేను వండాలేదు, చేతువాటి నేను గెలకాలేదు,
ఆ శిబిరోత్తము చేత పట్టాలేను, ఇల్లు వాకిలి నేను ఊడాలేను,
ఆ శిబిరస్తము చేతవట్టాలేదు, కుండవాటే వండాలేదు,
ఏయ్
ఇంటి బోళ్ళు బయట వేయలేను, బయట బోళ్ళు ఇంట్లో పెట్టాలేను,
ఆ ఇంటి పోలే బయట వెయ్యాలి, బయట పోలే ఇంట వెయ్యాలి.
ఇంటి వాళ్ళు బయట పెట్టాలేను, ఇంట వేయాలేను.
అత్త మామూల పెండ తీసుకురాలే, అలా కూతాలు మేము వెయ్యలేదు.
అత్తమావులా
ఊరా బెండ తీసుకురాలే, అలుకుతాలు మేము వెయ్యాలేదు.
వద్దా అత్త, నా అవ్వగారింటి కాడ మేము కనుక మా తండ్రి మాకు పని చెప్పలే, మా అవ్వ మాకు దంద చెప్పలే, కుండవాటి అంటే తెలుగుబడి గెలకలే, శిబిరం వస్తామంటే ఇల్లు వాకిలి కూడా లేదు, అత్త మామూలు పిండి తలుగు తెయ్యలేదు, ఇంటి బోళ్ళు బయట వేయలేదు, బయట బోళ్ళు ఇంట్లో వేయలేదు.
నా తల్లిగారింటి కాడ చెప్పలే.
ఒకనాడు ఇంకా పొయ్యి కాడికి పోలే, పొయ్యి పెట్టలే, అంత వేయలే. మేము వెయ్యము. మా తండ్రి మా తల్లి మమ్మల్ని ఎట్లా వచ్చింది పుడితేనా తాన పోయినా ఒక దాసి ఇదేమో, చీరగాట ఒక దాసి ఇదేమో,
ఏయ్
తానం పోయ్యా ఒక దాసీదన్న, చీరగట్ట ఒక దాసీదన్న,
ఆ కొప్పు మూడ ఒక దాసి ఇదేమో, బొట్టు వేస్తా ఒక దాసి ఇదేమో,
ఆ కొప్పు మురువా ఒక దాసీదేమో, బొట్టు పెట్ట ఒక దాసీదేమో.
ఆ తినవేట ఒక దాసి ఇదేమో, చెడగూడి దశాల పట్టున్నా
ఆహా ఆ రామ దేవరామ దేవరామ రాఘవ రామ.
ఆ ఉయ్యాలో మేము ఊగిందాన్ని నువ్వంటే నేను ఈనావోను.
రామ దేవరామ దేవరామ రాఘవ రామ.
వస్తే అత్త మల్లేశ్వరి అత్త రాకతలకి చెప్తున్నా. మాకు మా తల్లి చెప్పలేదు, మా తండ్రి చెప్పలేదు అని మా అవగారింటి కాడ మా తండ్రి ఎట్లా పెంచి మమ్మల్ని అంటే, ఆయన తానం ఒక దాసి, చీరగట్ట ఒక దాసి, కుప్ప మూడు ఒక దాసి, బొట్టు పెట్ట ఒక దాసి, తినబెట్ట ఒక దాసి, మా పల్లెం కొంచెం విధంగా పక్కకు పెట్ట ఒక దాసిని, ఏడుగురు దాసి కనుక మేము పట్టగోల మంచం మేము అంటే ఉయ్యాల ఊపుకుంటా ఉయ్యాల నేను ఊగిందాన్ని ఎంపాల ఊగిందాన్ని
అది ఆహా ఎడగూరు దశలలోని
ఉయ్యాలలే నేను ఊగినాను దేవరామ దేవరామ రాఘవ రామ.
ఆ నువ్వంటే నేను ఈనావోనే అత్తరావే మల్లె
చెయ్యలేనే నేను చెయ్యను.
అంటే నేను వినావోను అల్లరావే మల్లేశ్వరమ్మ.
నువ్వంటే నేనా, నువ్వు చెప్పిన పని చెయ్య.
అంటే ఇప్పుడు మీరు అన్నమాట ఏంది లాస్ట్కు?
దాసిదాన్ని అనుకున్నావా?
దాసి అనుకున్నావా?
మీరు ఇంటి పనులకు రాలేదు, మీరు వంట పనులకు రాలేదు, మరి ఎందుకు వచ్చినావు?
రాలే.
ఎందుకు వచ్చి అంటున్నావా?
ఏయ్
ఆయన పెడితే తింటా, మంచాల వంట
ఎవరు పెడతారు మీకు? మగాడు చేసుకోకపోతే అయిపోవు.
తింటా పంట అట్లే ఉంటా
ఉంటా అంటే తింటందుకు పంతందుకు వచ్చింది అప్పుడు వేరే పనికి రాలే ఇక.
తింటావు మోహన్ పక్కన
పంట మా ఆయన పక్కన.
కోడల ఎటువంటి కోడళ్ళు దొరికే
ఆడంటున్నాడు.
అవ్వాలారా నా తల్లి.
ఆ.
వచ్చిన కోడలు నా కాలుకైతారో నా చేతుకైతారో నేను చెప్పిన పని ఇంటారనుకున్నా, వీళ్ళు నా ఇంటి పనులకు రాలేదంట.
దైవమా దైవానందన
ఇంటి పనులు వీరు ఎయ్యరంట.
దైవమా దైవానందన
చేసుకొచ్చిన దాన్ని చేసి పెడితే తింటారు పంటరంటనే కోడళ్ళు.
అవ్వా
ఎటువంటి కోడళ్ళు నాకు దొరికే,
దైవమా దైవానందన
నా కోడళ్ళు నా కాలుకైతారో నా చేతుకైతారో నాకు సుఖం వస్తుంది అనుకున్నా. ఏడేళ్ళ పిల్లగల్ని సాది పెంచి పెద్ద చేసిన దానికి ముగ్గురు కోడళ్ళు కలిసి కుసో అత్త మేము పని తంద చేస్తాం అత్త అంటారు అనుకున్నా. కోడళ్ళు నాకు వేసి పెట్టేటట్టు లేరే నా తల్లి.
ఆ
అయినా ఇంటికి నేను పెద్దదాన్నవ్వా, వాళ్ళకు చదువుకున్న పిల్లగాళ్ళు తెలుసో తెలకన్నారు. నేను పని చేసి చూయిస్తా, నేను ఏయంగా అత్తాయి, నువ్వెందుకు చేస్తావత్త, మేము చేస్తామత్త నువ్వు జరగని చెప్పి అనలేకపోతారు కోడళ్ళు. ఒక్క కోడలన్నా నా మీద ప్రేమ చూపించకపోతుందా అని చెప్పి పొద్దు పొద్దున లేసుతాదే అమ్మా, సుక్క పొద్దున లేసుతాదే తల్లి.
అయ్యో దేవా
పొద్దు పొద్దున చేసుతారే సుఖబొద్దున
పొద్దు పొద్దున లేసినాది, చుక్క పొద్దున లేసినాది, చీపిరి చేత పట్టినాది.
బలోబలి
కోడలున్న మేడకు వచ్చి మంచం కిందికెళ్ళి ఊడంగా పెద్ద కోడలు కాళ్ళు వచ్చి అత్తకైదే తలగా పట్టేనవ్వా. చూసినాదే మల్లేశ్వరి దేవి.
రాఘవ రామ రామ దేవ రామ
కోడలా కోడలా
దేవ రామ రామ దైవ రామ
ఏడేడు మేడాలు ఊడ్చి ఏడేడు వాకిళ్ళు ఊడ్చి ఆవుల పెండ తెచ్చినాది, అలకూతలే వేసిన
యసినాది బలోబలి
అలుగు కూతలేసి శ్రీ ముగ్గురు వేసి బిందె చేత మట్టి బావిలిల్లు పోసి ఇంట్లో బోళ్ళు బట్టల కంచెలు ఇంట్లో సర్వ సాకిరి పని చేస్తా ఉంటే 10 గంటల టైము
టైము ఆయే కోడాలన్నా
కోడలన్నా లేవబాయే.
10 గంటల టైము ఆయే అవ్వా ఒక కోడారు లేవాపాయే
వయ్యయ్యో మల్లేశ్వరి తల్లి, పొద్దు పొద్దున లేచి మేడలు మేడలు ఊడంగా పెద్ద కోడలున్న మంచం కిందికెళ్ళి ఊడంగా పెద్ద కోడలు కాళ్ళు వచ్చి అత్తకు తలగబట్టే తల్లి, అత్తకు కాళ్ళు తలిగినాయని చెప్పి పెద్ద కోడలు లేవాపాయ చూడపాయ.
తల్లి
ఏడేడు మేడలు ఊడ్చి ఏడేడు వాకిళ్ళు ఊడ్చి ఆవుల పెంట తీసి గోదల పెంట తీసి వరకులు వేసింది. ఇంట్లో దండ పని చేస్తా ఉంటే 10 గంటల టైం అయిందా ఒక్క కోడలన్నా లేచి ఓ అత్తమ్మ నువ్వెందుకు చేస్తావు అత్త, మేము చేస్తామని చెప్పి ఒక్క కోడలన్నా అడ్డము రాకపాయే. తల్లులారా
దైవమా దైవానందాన
ఎటువంటి కోడళ్ళు వచ్చినారే,
దైవమా దైవానందాన
ఇటువంటి కోడళ్ళు నా కాలు కైతరో నా చేతు కైతరనుకున్న ముగ్గురు కోడళ్ళవ్వా నాకు సేవ చేసి పెట్టబోరే.
దైవమా దైవానందాన
నా కోడళ్ళు నా మాట ఇంటట్టు లేరు తల్లి. ఇవాళ పని తొంద చేసిన రేపు కాడ చేస్తా ఎల్లుండి చేస్తా ఒకనాడు లేకపోయినా ఒకనాడు మారకపోతారని చెప్పి ఆడికి ఒక్క నెల కాదు 6 నెలల దీనమాయనవ్వా.
ఓ దైవమా దైవానందాన
అమ్మ ఇంటి పనులు ఎత్తనున్నాదే అత్త చూడు మల్లేశ్వరి దేవి.
దైవమా దైవానందాన
6 నెలల నుంచి పని చేస్తాంది, ఒకనాడు లేకపోయినా ఒకనాడు మారకపోతారని చెప్పి చూస్తాను. కోడళ్ళు ఇంత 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 ముండేశం వేసుకున్నారు కానీ ఇంకా పని అందు చేస్తలేరు.
అవును
అక్క మాట చెల్లెది.
చూసింది మల్లేశ్వరి, ఏమిరా ఇవాళ రోజు నాడు పెద్దది దుర్గమ్మ ఇవాళ నాతో ఎదిరిచ్చింది, ఇంకా చిన్నదే ఎదిరియలేదు, నడిపేది ఎదిరియలేదు.
అవును
కానీ అక్క మాట ఏంటంటే ఇద్దరు చెల్లెళ్ళు
అవును.
చెల్లెళ్ళు.
కాదని చెప్పి ఆ పిల్లగాళ్ళు ముంగటికి వస్తే అక్క ముంగట కాలేజీ వాళ్ళిద్దరు అక్క చెల్లెలు ఆపుతాంది. కానీ ఇవాళ రోజు నాడు ఇతనే చూసుకుంటా ఉంటాను అనుకో, ఇవాళ నేను ఉండొచ్చా ఉండకపోవచ్చు, నేను వాళ్ళ మరణించినాక నా కొడుకులకు ఇవాళ సేవ చేసే వాళ్ళు ఎవరు కావాలా, వాళ్ళ ఎగిర వాళ్ళకి ఎట్లా రావాలా, వాళ్ళ ఎగిర వాళ్ళకు రావాలంటే ఇవాళ రోజు నాడు కుండ ఎర చేస్తానావా, కుండ ఎర చేసిందనుకో ఎవరి వంట వాళ్ళు చేసుకుంటారు, ఎవరి అలుకు పూతలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి భర్త సేవలు చేసుకుంటారు అని చెప్పి తన భర్తతో వట్టేశం వేసి మల్లేశ్వరి కుండ ఎరనే వేసినాదమ్మా. తందానా
తందాన తందాన దేవనంద
తందనాన తందాన తందనాన తందాన
పెద్ద కోడల దుర్గా భవానీ తందానా.
తందాన తందనాన తందాన తందనాన తందాన.
ఓ ముగ్గురు కోడళ్ళారా, ఇవాళ రోజునాడు మన ఊళ్ళ రుద్రవనము లోపల అద్దాల మేడలు కట్టించాము.
దుర్గా, ఓ దుర్గా, అక్క అటువంటి అత్త పిలుస్తుంది.
మళ్ళీ ఏమైంది?
అత్త పిలుస్తుంది ఏమంటుందో నాకు తెలుసులేదు.
పది దానికి కనుక అత్త వెళ్తుంది, అత్త వెళ్తుంది, వాళ్ళ నీకు మానలేదు, నీకు మానలేదు.
అయ్యో అత్త పిలువే.
లేదు తల్లి, ఒకటే ఇంట్లో ఉండి అందరం వంట చేసుకున్నాం ఒకటే.
ఇలివిస్తారు దానికి, దానికి ఇలివిస్తే నాకేం దొరుకుతుందట?
ఓ
అవ్వో 3 రోజులు నాకు బొక్క జనం వచ్చి ముడి పరిచయం పట్టింది నాకు. అరే పొత్తులుంటే పోరే ఉండేను, ఎరవంటే మేలు ఉండే,
ఏయ్
పొద్దుంటే పోరే ఉండేను, ఎరవనక మేలే ఉండేనా, పొద్దుంటే పోరున్నాను
వారి వల్ల వాళ్ళైతే చేరుకుంటా.
వాళ్ళైతే ఉన్నారు.
ఎవరి ఇళ్ళ ఇక వాళ్ళు ఎరుకుంటారా, ఎవరి ఇళ్ళ.
రామ రామ రామ.
అవ్వ నా పీడ పోయింది, నాకు అన్నం పోయింది. ఆ రండం మేము అనబడ తెల్లారితే కూడదా, పొద్దుకితే కూడదా, నా ఎంబడే పడుతుంది. ఇప్పుడు గుజ్జుగా వండుకోవచ్చు, గుజ్జుకు తినచ్చు, నా పని చేసుకోనా, భార్య భర్తల పని. గిన్నె సాడు బియ్యం పెట్టుకుంటా, ఇంత పప్పు వేసుకుంటా, తింటా, పంట ఉంటా.
చూడు, అటువంటి ఎవరు ఎవరి కుండ వాళ్ళకు ఎవరిల్లు వాళ్ళకన్నప్పుడు కానీ ముగ్గురు కొడుకులు చిన్నవని చిన్నవని మరువోరు ముగ్గురు కొడుకులు.
లేయవ్వా చిన్నవాని మరువారు ముగ్గురు కొడుకులేయవ్వా చిన్నవాని మరువారు. తమ్ముడు చిన్నవ్వ అంటే మనకు తల్లి, మరి ఇలా కుండేరేసింది, కానీ వీళ్ళ దగ్గర మనం పోతామా?
అన్నయ్య. అవును, ఎత్తుకేసింది పెద్దది నా దగ్గర ఉన్నది.
అది
ఎందుకంటే పెద్దది చేయబట్టి అటువంటి దూరం దూరం అయిపోతాను.
అంతే తమ్ముడు.
ఎందుకంటే నా భార్య నేను చిన్నోని భార్య చేయనిచ్చలేదు.
చేయనిస్తలేదు. అబ్బా ఇది చేస్తలేదు, వాళ్ళని కూడా చేయనిస్తలేదు.
అయితే అటువంటి
దీంతో నచ్చింది
అందుకొరకు మన చిన్నమ్మ ఏమన్నది, ఎవరి బరువు వాళ్ళేమయ్యాల.
కాదంటే అబ్బా నా చెల్లెని చేస్తుర్రు అని చెప్పి నా అత్తమ్మలు నా మీద ఒక్కదాని మీద పగబడతా, వాళ్ళు చేస్తే నేను చేయబడుతుందని ఇది కూడా చేస్తలేదు. కానీ మనము తిన్నా చిన్నవని ఉన్నా చిన్నవని, చిన్నవని మర్చిపోతే మనకు ఒక అక్కమైన పాప దోషం వారి చిన్నవ ఇంటికి పోదామని చెప్పి బారగొట్ట ఎల్లకు సభ కత్తిరి చుట్టూ వేసుకొని ఆ రాము దేవరామ ఆ దైవానందాన రాము ఆ రామ దేవరామ
రామ
నా చిన్నవ్వ ఇంటికైనా రానే వస్తారా రాము ఆ రాము దేవరామ.
దైవానందన రామ
రామ దేవరామ.
అన్నయ్య, ఎందుకంటే చిన్నమయ్య తినటువంటి భోజనముల మధుర్తం ఉన్నదే అన్నయ్య.
అవును తమ్మి,
చిన్నమయ్య అటువంటి మాటలు అటువంటి మధురత, చిన్నమ్మ చేసిన భోజనముల శక్తి ఉంది.
అవును.
ఎందుకంటే అదినే ఎప్పుడైనా లొల్లి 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 ఎప్పుడు లొల్లి మీ ఇంట్లో ఆ వండుకుంటే అటువంటి ఎవరు గంట కెలుకుతుంది, ఇటు అదురుకుంటే గంట కెలుకుతుంది. ఆ భోజనం తినగానే అన్నయ్య నీకేమైనా శాంతి అటువంటి ప్రేమ ఉందా?
లేదు లేదు తమ్మి లేదు, మనశ్శాంతి లేదు.
ఎప్పుడు అటువంటి మనసు శాంతి లేదు
అది కూడా లేస్తలేదు.
ఏయ్
అది.
మనసు మనసు
ఎందుకంటే చిన్నమ్మ భోజనం ఎంత మధురం రా చిన్నమ్మ మేడకైనా రారా.
రానే వస్తారా రామ చిన్నవ్వ మేడకైనా రానే వస్తారా రామ చిన్నవ్వ మేడకైనా.
దైవానంద అది వస్తుందిరా అది
ఇది ఎక్కడికి వెళ్ళింది
వీళ్ళు ఎక్కడ పోతుండ్రు?
చూస్తున్నా.
ఆవా నీళ్ళు ఎక్కడ పోతుండ్రు చూస్తా.
వస్తాయి
అది ఎక్కడికి వస్తారో నేను చూస్తా ఇప్పుడు.
ఆడికే
అబ్బా చిన్నమ్మ ఇంటికి అదేం పెడుతో చూస్తా. అది అన్నం పెట్టంగా చూసింది.
అమ్మా అమ్మరా నా తల్లి బారగొట్టే ఎల్ల విన్న వసభ కత్తిరి చుట్టి వేసుకొని వచ్చినాము అన్నపోయినాము వెత్తామమ్మా అమ్మ రావమ్మ మమ్ము గల్లా తల్లి
ఆగాలే అన్న పోయినాము పెట్టారా అమ్మరావో నన్ను అన్న తల్లి.
అన్న తల్లి
అమ్మా నీ కొడుకులేము వచ్చినాము ఆకలాయా అన్నము పెట్టావమ్మా.
ఎండి రాదు బంగారు రాదు చిన్నవాడు పగడి రాదు ఎప్పుడు ముగ్గురు కొడుకులు వచ్చింలో చిన్నవ్వ. అయ్యా రండి రండి రా కొడుకులారో
ఓ దైవమా దైవనందానా
రండి రా కొడుకులారని చెప్పి కొడుకుల్ని గుజుల పెట్టి చిన్నవ్వ పప్పు చారు అన్నాములు పరమనాడులు రా కొడుక పప్పు చారు
పప్పు చారు అన్నాముడు పరమనాడులు రోతన పప్పు చారు అన్నాముడు
పాపం చారావన్నాములు
అయ్యా గువ గువ ఉడికే గుమ్మడి కాయలు
గుబ గుబ ఉడికే గుమ్మడి గాయను
చిన్న చిన్న ఉడికే చిక్కుడు కాయలు
చిన్న చీట ఉడికే చిక్కుడు గాయను
చిక్కుడు గాయలు
అయ్యా అయ్యగా బూదించరాదా కొడుకులార మీరు కొడుక
అయ్యగా పూజించరాదా రండి రాతనయ మీరు అయ్యగా పూజించరాదా.
హాయిగా బోధించారానా
తినండి నాన్న, భోజనం చేయండి.
అన్నయ్య చిన్నమ్మ చేసిన భోజనం వెళ్ళిపోతే 8 2 మునకాయ 9 2 33 శాఖలతో భోజనము.
తమ్ముడు
ఇది దేవతలు అటువంటి అక్కడ బ్రాహ్మణులు తినే భోజనం కదా అన్నయ్య.
భోజనమా కాదా?
అది అడుగుతుంది, రెండు కోడిగుడ్లు తెచ్చి అడుగుతుంది నీకు.
ఏ అది కూర కాదు, కూర తర్వాయి కడతాను.
రొచ్చు రొచ్చు.
ఆ కూర తిందామన్నా మనసులో పట్టది, అన్నం నోట్లకూడదు.
కానీ చిన్నమ్మ అటువంటి భోజనం
దానికి కూరని అండరాదు. అది సంసారం ఏం చెప్తుందో కానీ
ఇక ఏం చేస్తాం అన్నయ్య,
అయింది అయి కూర్చున్నది. ఇప్పుడు పెళ్ళి అయినాక ఏది అనుకున్నా
అయిపోయింది. అది మెడగుడ్డ కంతి మరి.
బాధ. మరి
ఎందుకంటే మాట్లాడియకుండా నన్ను ఎందుకు మాట్లాడియమంటది.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది దానికి విడాకులు ఇచ్చేయాలని.
అద్దన్నయ్య అద్దు, పెళ్ళి పెళ్ళి భార్య
కానీ కాదంటే మన అమ్మ బాధపడుతుంది, అమ్మ బాధపడుతుంది, నాన్న బాధపడతాడని అందుకే వదిలిపెట్టేస్తున్నా.
చేస్తే నా కొరకు మొగళ్ళు నన్ను చూసిన మొగళ్ళు అందరూ నిలబడి ఉచ్చబోతాను. అది గుర్తా నీకేమన్నా?
రైట్. మాట్లాడి మళ్ళీ రాజకచేరికి పోవాలా మనం.
ఏ తమ్మి పోయితే మీరు పోయిరా అనరా, ఇక నేను అవ్వ దగ్గర ఉంటా. అది పోయినా దాని మాటలకే నాకు ఇక రపర
నీకు రబ్బ రబ్బ నీకు తలనొప్పి, నీదొక తలనొప్పి.
ఆ లంజా ఏ మందు పెట్టిందో ఏ మాకు పెట్టిందో
లేనిపోని తల బాధ నాకు నా నెత్తిన పెట్టినట్టు అయిపోయింది నాకు ఇప్పుడు.
ఎందుకంటే అన్నయ్య ఆడపిల్లకు అంగడికి ఒక దెబ్బ, ఆడపిల్లకు అంగడికి ఒక దెబ్బ, ఎత్తుకోక పోటు.
చూసినావా? పోతే మీ ఓన్ రా తమ్మా నేను పోను అంటున్నాడు.
నువ్వు ఒక్కసారి కూడా అది నేను బెదిరియవు. నా భార్య అయితే గజ గజ వణుకుతుంది అన్నయ్య.
బెదిరించే టైంకే కదా అమ్మ వచ్చి, నానా పెద్దోడా ఏమనకురా నానా, ఇయ్యల కాకపోతే రేపు వస్తుందిరా, తర్వాయికి రీతి కోడలు నేర్చుకుంటుందని మన అమ్మ
ఏమవుతుంది అన్నయ్య?
అబ్బో ఆ సంసారి చెప్తే ఈ సంసారి కొడుకులు ఉంటాడట.
అడ్డ మా చుట్టూ దాన్ని వదిలిపెట్టుడు అయింది.
ఇలా పేర్లు మా ఇలా సావులు కానీ
చక్కని మన తల్లి కాదా?
నేను చేసిన అన్నము
మమ్మీ
మమ్మీ మమ్మీ
నూరారు మంది తినుకుంటా దొడిపోయిండు.
పోండి పోండి కొడుక పోండి.
అరే రా
రోజు దినముందు నాకు కన్నా తల్లి అన్నము తిని
రావంగటమని ఎవరు ఇద్దరు ముగ్గురు అక్క ఎల్లల్ని ఏమంటారు?
రావచెల్ల ఎమ్ములవాతి రావచెల్ల ఒక ములవాతి.
అది రామ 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 రామ.
చెల్లెలారా చూసినావా మన మొగలు మొత్తం మారిపోయిందిలే చెల్లో వా చెల్లా.
ఏమైంది?
దాని దగ్గర తింటే దాని దగ్గర అంటుందిలే చెల్లో వా చెల్లా.
ఓ అక్క, ఓ అక్క, ఓ బట్ట ఏ బట్ట అది కొంగు కాదే,
ఏడుపులా కొంగో అది అనుకున్నానే ఏం చేయాల?
ఏమో సింగులు చెప్తున్నావు.
అయ్యా తిన్నా చిన్నమనే పన్నా చిన్నమనే చిన్నమ్మ ఇంటికి పోయింది మా ఇంటికి వస్తలే రే చెల్లు వా చెల్లమ్మా. ఇగో చెల్ల ఇవాళ మనకి ఉంటే ఉతుకురు పోతే బతుకురు.
ఏదైనా ఒకటి తెల్లగొలు కావాలా?
ఎట్లా?
ఇగో నీ చీర జాగి పట్టుకొని విన్నావా? నీ చీర జాగి పట్టుకొని నీ బుట్టలో పెట్టుకొని నీ తర్వాత ఆయన చీర జాకెట్ పట్టుకొని బుట్టలో పెట్టుకొని ఎవరి తర్వాత అక్కడ అలా కూర్చున్నారు.
ఎందుకు? ఎందుకే?
ఎందుకు మా మొగలు వచ్చిన మాట
కాదు, ఆ మాట నాకు చెప్పు. ఆ మాట నాకు చెప్పు, ఎందుకు అటువంటి మన మొగళ్ళ మీద?
అయితే నీ చీర జాకెట్ పట్టుకొని బుట్టలో పెట్టుకొని నీ తర్వాత నువ్వు కూర్చో. కూర్చొని ఏడు, నీ ఎట్లా ఏడుతావు నువ్వు వస్తాడు. వాళ్ళు వచ్చే తర్వాత ఆ సంగతి నేను చూస్తా.
అంతేనా?
నీ అన్నట్టు అనాలా, మళ్ళా మొగుడు మంచిగున్నాడు, నా సంసారం మంచిగున్నది అనే లంజ.
అక్క జగ్గి నీ గుణము జగమెల్లా తెలుసా అక్కరో అక్క. ఎటు పెట్టి అత్తకు దూరం కావాలా, మన మొగళ్ళు మన ఒడిలో వాడాలంటావు.
అంతే.
అలాంటి అత్త మనకు దొరకాలే ఓ అక్క. ప్రేమ గల్ల అత్త మనకు దొరకాలే.
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ.
ఎందుకంటే అటువంటి కోడల్ని కాదు అటువంటి బిడ్డలని చెప్పి కట్ట తీరాలు మనకి తినాలే అత్త మల్లేశ్వర్యా. అయ్యో కై మీది సొమ్ములు మనకు పెట్టిందే.
రామ రాఘవ రామ
ఓ దైవ రామ.
దైవ రామ. రాఘవ నేనే
అక్క, అలాంటి అత్త మనకు దొరుకుడు అదృష్టం అనుకున్నావే అమ్మా. నువ్వు ఎన్నో అటువంటి.